అది ఖచ్చితంగా అక్కడ కోఆర్డినేషన్ లోపం. పోలీస్ డిపార్ట్మెంటు టిఎస్పీ గారు కానీ ఎస్పీ గారు కానీ అక్కడున్న లోకల్లో ఉన్న పోలీసులతో కన్ వాళ్ళు కమిట్మెంట్ లేదు, ఒకరికొకరికి కోఆర్డినేషన్ లేదు. ఇప్పుడు ఒక అమ్మాయి వాస్తవం జరిగింది ఏంటి, అక్కడ ఒక మహిళ స్పృహ తప్పి పడిపోయింది. అది అక్కడ ఆ పది మందికే తెలుసు తప్ప అవతల వాళ్ళకి ఎవరికి తెలియదు. అక్కడ కోఆర్డినేట్ చేయాల్సింది ఎవరు? ముందుగానే ప్రచారం కొంచెం మైక్లోనో లేకపోతే అందరికీ తెలియపరిచి ఆ గేటు కూడా అంత పెద్ద గేటు తీయకుండా, ఒక మహిళ ఇబ్బందులు ఉంది, ప్రమాద స్థాయిలో ఉందమ్మా, ఎవరు కదలొద్దు, మీకు ఇప్పుడే గేట్లు తీయటం లేదు, టైం ఉంది, ఈమెను బయటికి తీసుకెళ్తానికి మాత్రం తీస్తుని చెప్పి అనౌన్స్మెంట్ చేసి తీస్తే ఈ దురదృష్టకర సంఘటన జరిగేదే కాదు. అయితే అదొక కోఆర్డినేషన్ లోపం ఒకటి. అది అలాగే అక్కడ భక్తులకి తిరుమల తిరుపతి దేవస్థానంలో ఎనీ టైం గంట రెండు గంటలకు ఒకసారి పాలు, రెండు గంటలకు ఒకసారి, ఇవన్నీ గతంలో ఎప్పటి నుంచో చూస్తున్నాం మనం. సరే, గత ప్రభుత్వం ఐదేళ్లలో కొంత ఇబ్బంది జరిగింది, అవన్నీ గడిచిపోయినాయి, గత చరిత్ర వద్దు.